Hello friends, last వీడియోలో మనము ఫిఫ్త్ క్లాస్ తెలుగు టెక్స్ట్ బుక్లో ఉన్న చిలకమర్తి లక్ష్మీ నరసింహ గారు రాసిన పన్నెండు రచనలు మనము ఈజీగా ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో కోడింగ్ రూపంలో చెప్పుకున్నామండి. నెక్స్ట్ ఈ వీడియోలో మనము థర్డ్ క్లాస్లో థర్డ్ లెసన్ అండి, మంచి బాలుడు. ఆ లెసన్లో మనకి ఆలూరి బైరాగి గురించి చూడడం జరిగింది. ఓకే, సో ఆలూరి బైరాగి గారు రాసిన నాలుగు రచనలు ఉంటాయి. ఆ నాలుగు రచనలు ఈజీగా ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఓకే, సో కోడింగ్ రూపంలో నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఆలూరి బైరాగి అతను రాసిన ఫస్ట్ నాలుగు రచనలు ఒకసారి చూద్దాం మనం. ఫస్ట్ వన్ ఆగమ గీతి, సెకండ్ వన్ దివ్య భవనం, థర్డ్ వన్ నూతిలో గొంతుకలు, ఫోర్త్ వన్ చీకటి మేడలు, చీకటి మేడలు. ఓకే, సో ఆలూరి బైరాగి గారు రాసిన ఈ నాలుగు రచనలు మనం ఈజీగా ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలో సో కోడ్ రూపంలో చూద్దామండి. అండి కోడ్ ఏంటంటే, ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది, దివ్య అనే ఒక అమ్మాయి. ఎవరండి? దివ్య. ఇప్పుడు ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే ఆత్మహత్య చేసుకుందాం అనుకుంటుంది. ఓకే, ఇప్పుడు ఆ అమ్మాయితో మనం మాట్లాడే మాటలేదు ఎలా ఉందంటే చూడండి, ఆగమ్మ దివ్య, ఆగమ్మ దివ్య అంటే దివ్య వెళ్ళ ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్తుంది, తను ఆగమంటున్నాం మనం. ఆగమ్మ దివ్య ఆ ఊరి నూతిలో చీకటిగా ఉంటుంది, దూకకు. ఓకే, ఇది కోడ్. సింపుల్గా ఆగమ్మ దివ్య, ఆత్మహత్య చేసుకోవడానికి వెళ్తున్న దివ్య అమ్మాయిని ఆగమ్మ దివ్య ఆ ఊరి నూతిలో దూకకు చీకటిగా ఉంటుంది. ఇది మనకు కోడ్. ఆ ఊరి నూతిలో చీకటిగా ఉంటుంది దూకకు, లేదా ఆ ఊరి నూతిలో దూకకు చీకటిగా ఉంటుంది, ఎలాగైనా పెట్టుకోవచ్చు మీ ఇష్టం అది. ఇందులో ఆగమ అంటే ఆగమ గీతి. నెక్స్ట్ దివ్య అనే అమ్మాయి పేరు ఇక్కడ వచ్చింది చూసారా, అంటే దివ్య భవనం. నెక్స్ట్ నూతిలో అంటే నూతిలో గొంతుకలు. నెక్స్ట్ చీకటిగా ఉంటుందంటే చీకటి మేడలు. ఓకే, సో ఆలూరి బైరాగి గారు రాసిన నాలుగు రచనలు అండి ఇవి. ఈ నాలుగు రచనలు ఏంటంటే ఆగమ గీతి, దివ్య భవనము, నూతిలో గొంతుకలు, చీకటి మేడలు. సో ఈ నాలుగిటికి కలిపి సింపుల్ కోడ్ ఏంటంటే ఆగమ్మ దివ్య ఆ ఊరి నూతిలో చీకటిగా ఉంటుంది దోకకు. ఓకే.